Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. బీజేపీ మండల అధ్యక్షుడు ఖమ్మం వెంకటేశంతో కలిసి సభ్యత్వ నమోదు ప్రారంభించేందుకు ముఖ్య అతిథిగా విచ్చేసిన బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ లక్కిరెడ్డి తిరుమలరెడ్డి, కోహెడ గ్రామానికి చెందిన సీనియర్ బీజేపీ నాయకుడు డాక్టర్ ఇంద్రసేనారెడ్డి, రామచంద్రారెడ్డి, బిఎంరెడ్డి లక్ష్మారెడ్డిలకు పార్టీ ఆన్లైన్లో సభ్యత్వం చేసి ప్రారంభించారు.
హైదరాబాద్ అసెంబ్లీలోని కోహెడ మండల్లో ఖమ్మం వెంకటేశం గారి ఆధ్వర్యంలో సభ్యత్వ నమోదు కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. గౌరవనీయులు పెద్దలు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ ఇంద్రసేనారెడ్డి గారితో ఈ మండల్లో సభ్యత్వం స్టార్ట్ చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలే కానివ్వండి, నరేంద్ర మోడీ గారి సుపరిపాలనలే కానివ్వండి, ఇవన్నీ కూడా సభ్యత్వానికి సుముఖంగా కనపడుతున్నాయి. 370 ఆర్టికలే కానివ్వండి, రామ మందిర నిర్మాణమే కానివ్వండి, ట్రిపుల్ తలాకే కానివ్వండి, మహిళలకు 33% చట్టసభలలో రిజర్వేషనే కానివ్వండి, ఇవన్నింటి దృష్ట్యా మనము మొన్నటి వరకు ఎలక్షన్లకి ప్రజల దగ్గరికి వెళ్ళాము. వెళుతున్నప్పుడు కూడా ప్రజలంతా కూడా భారతీయ జనతా పార్టీ వైపే మొగ్గు చూపుతున్నారు. బంగ్లాదేశ్ దుర్ఘటన జరిగినప్పటి నుండి కూడా మహిళలంతా కూడా రాబోయే ముందు ముందు తరాలు దేశం విపత్కర పరిస్థితులలో ఉంటుంది, దీనికి ఒక ప్రత్యామ్నాయ శక్తి ఏమిటి అంటే భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తేనే మనమంతా కూడా బతకగలుగుతాము, మనకు నిలువ నీడ ఉండగలుగుతుంది అనేది ప్రజలలో ఒక నమ్మకం అనేది ఏర్పడింది. కాబట్టి ప్రతి ఒక్క బూత్, ఒక మండల నాయకుడే కానివ్వండి, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, బూత్ అధ్యక్షులు, ఇంకా వివిధ బాధ్యతలు ఉన్న ప్రతి ఒక్కరు కూడా వారి వారి బూత్ పరిధిలో ప్రతి ఒక్క నాయకుడు కూడా 200కు సుమారుగా 200 ఆపై చిలుకు సభ్యత్వాన్ని చేయించి ఉండాలి ప్రతి ఒక్కరి దగ్గర కూడా. ఇది ఎట్లా మనకి ఒక నెంబర్ ఇచ్చారు, 8800002024 అనే నెంబర్కి మిస్డ్ కాల్ చేసి మనం దాని ద్వారా సభ్యత్వాన్ని నరేంద్ర మోడీ గారి ఒక చెప్పిన ఈ సభ్యత్వాన్ని మనం భారతీయ జనతా పార్టీలో సభ్యత్వాన్ని పొందాలి. ప్రతి ఒక్క భావి భారత తరాలకు కూడా మనము పునాదిగా వాళ్ళను నిర్మింపజేయాలనేది ప్రజలంతా సుముఖంగా ఉన్నారు. మనం వెళ్ళినదే తడువుగా ముందే స్థానిక సంస్థల ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి మనం ప్రజల వద్దకు వెళ్తే వాళ్ళ యొక్క ఆలోచన, వాళ్ళ యొక్క విధానం కూడా మనకు అర్థమవుతుంది. ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల దృష్ట్యా అప్పుడు ఆల్టర్నేట్గా వాళ్ళు వెతుక్కున్నారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారు వాళ్ళు అనేది ప్రజలకు అందరు కూడా నిరాసక్తితో ఉన్నారు. వచ్చే ఎలక్షన్స్ మన వైపే ఉన్నాయి కాబట్టి ప్రజలంతా మన వైపే చూస్తున్నారు. మన పరిపాలనే వాళ్ళకి ఇష్టంగా ఉంది. మొన్న జరిగిన ఉక్రెయిన్ రష్యా యొక్క సంఘటన చూసినట్టయితే ప్రపంచ దేశాలు కూడా నరేంద్ర మోడీ యొక్క పరిపాలనను ఆనాడు నరేంద్రుని మనం చూడలేకపోతున్నాము, కానీ ఈనాడు నరేంద్రుని మనం చూడగలుగుతున్నాము. కాబట్టి మనమందరం కూడా భారతీయ జనతా పార్టీలో అందరినీ కూడా భాగస్వామ్యం చేయాలని, ప్రతి ఇంటా కూడా మనము డోర్ టు డోర్ వెళ్ళి సభ్యత్వాన్ని చేయించాలని నేను కోరుకుంటూ, ఈ రజనీకాంత్ రెడ్డి గారు ఈ యొక్క మండలికి సభ్యత్వ ప్రముఖు, ఇంకా సహ ప్రముఖు, శక్తి కేంద్ర ఇన్ఛార్జ్, కన్వీనర్, కో కన్వీనరు వారే కాకుండా జిల్లా బాధ్యులు, జిల్లా జనరల్ సెక్రటరీలు, ఇంకా జిల్లా బాధ్యులు, రాష్ట్ర బాధ్యులు, ఒక మండలాధ్యక్షుడే కాకుండా అందరూ కూడా తమ తమ బూతులలో వేపిస్తూ ఇంకా వేరే బూతులలో కూడా చేయించాలని ప్రతి ఒక్క బూతులో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రాష్ట్ర నాయకుల దగ్గర నుంచి కూడా ఎమ్మెల్యే క్యాండిడేట్, ఎంపీ క్యాండిడేట్ ఎవరైనా కూడా ప్రతి ఒక్కరు సభ్యత్వం పొంది ఉండాలి, అంటే సభ్యత్వం చేయించి ఉండాలనేది ఒక నినాదము. ఈ నినాదాన్ని మనం ముందుకు తీసుకోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై.
జై బీజేపీ, జై బీజేపీ.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
పొన్నం ప్రభాకర్ ఏం చేస్తున్నావు అని అడుగుతున్నావు. నువ్వేం పీకినావు? 8 నెలల నుంచి, 8 సంవత్సరాల నుంచి, 8 నెలలు కూడా కానటువంటి ప్రజాపాలన తీసుకొచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టింది. కరీంనగర్ జిల్లా పరిధిలో ఉన్నటువంటి సంక్షేమ పథకాలు, అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు కూడా తీసుకొచ్చింది. అది నీకు కనబడకపోతే నీ కళ్ళు టెస్టులు చేసుకో, ఎక్కడికైనా వెళ్ళి అమెరికా మీద పోదా అక్కడ టెస్టులు చేసుకోపోయి. అంతేగాని మంత్రి ఏం చేస్తుండు, సమీక్ష సమావేశాలు ఉంటే నీకు సమీక్ష సమావేశాలకు కనీసం అర్హత నగర మేయర్ ప్రథమ పౌరుని, నీ హక్కు ఏంది? నగరానికి సంబంధించినటువంటి నిధులు ఎక్కడి నుండి తీసుకురావాలి, అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేయాలనేది సంబంధిత పార్టీలతో సంబంధం లేకుండా ఎవరు మంత్రి ఉన్నా ఎవరు అధికారంలో ఉన్నా వాళ్ళని అడగాల్సినటువంటి నైతిక బాధ్యత నీ మీద ఉంటుంది. అలాంటి నైతిక బాధ్యతలు వదిలేసి కేవలం వ్యక్తిగతంగా నీ అభివృద్ధికి సంబంధించినటువంటి గతంలో చేసినటువంటి స్మార్ట్ సిటీ పనుల్లో జరిగినటువంటి అవినీతి, అదేవిధంగా తీగలవంతం మీద జరిగినటువంటి అవినీతి, పైలాన్స్ దగ్గర జరిగినటువంటి అవినీతి, ఈ అవినీతి అంతటికి సంబంధం ప్రభాకర్ అన్న 8 నెలల నుంచి కరీంనగర్కి ఏం కావాలి, కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్కి సంబంధించినటువంటి అంశాల మీద, నిధుల మీద ఒక పర్యవేక్షణ, దానికి సంబంధించినటువంటి షెడ్యూల్ తయారు చేసి నీలాగా 8 సంవత్సరాలు గాఢ నిద్రలో లేడు, వచ్చినటువంటి 8 నెలలలో ఏం తీసుకురావాలనే ఆలోచనతో పనిచేస్తున్నటువంటి వ్యక్తి పొన్నం ప్రభాకర్ అన్న. కానీ నీకు నిన్ను జనం మర్చిపోతున్నారని నీ కార్పొరేటర్గా, అదేవిధంగా నువ్వు కూర్చున్నటువంటి మేయర్ కుర్చీ గూసాలు కదులుతాయనే విధంగా భయంతో ఈరోజు నువ్వు కాంగ్రెస్ పార్టీ మీద, అదేవిధంగా ముఖ్యం పొన్నం ప్రభాకర్ అన్న మీద విమర్శలు చేస్తా ఉన్నావు. నీకు గతంలోనే ప్రెస్ మీట్లో ఇంతకుముందు ఒకసారి చెప్పినాం, నగరానికి సంబంధించినటువంటి విషయాల మీద చర్చకు సిద్ధమా? స్మార్ట్ సిటీకి సంబంధించినటువంటి నిధుల మీద చర్చకు సిద్ధమా? అదేవిధంగా ఎక్కడెక్కడైతే పైలాలు నిర్మించారో దాని మీద అన్యాయం జరిగి అవినీతి జరిగితే వాళ్ళకి సంబంధించినటువంటి డబ్బులు తీసుకొని నీ సొంత ఇంటి ఖర్చులు కట్టుకున్నామంట నిజం కాదా అని మేము అడుగుతా ఉన్నాం. ఎప్పుడు చూసినా కుర్చీని కాపాడుకోవడం కోసం ఎప్పుడు చూసినా అయితే బీజేపీ చూపడం. ఒకటే విషయం అడుగుతా ఉన్నాం, మిస్టర్ సునీల్ రావు, 8 సంవత్సరాలు గాఢ నిద్రలో మునిగిపోయి నగరానికి సంబంధించినటువంటి సమస్యలను గాలికి వదిలేసి కేవలం నీ సొంత సంపాదన ధ్యేయంగా పనిచేసినటువంటి నీకు నగరానికి సంబంధించినటువంటి అభివృద్ధి మీద నిధుల మీద మాట్లాడే హక్కు ఎప్పుడో కోల్పోయినామని కరీంనగర్కి సంబంధించినటువంటి నగర ప్రజలు పలు రకాలుగా మాట్లాడుకుంటున్నారని ఒక మాట చెప్తా ఉన్నాం. అదేవిధంగా 8 సంవత్సరాలు నువ్వు ఇక్కడ పొడిచింది ఏముందో, ఇక్కడ నగరానికి సంబంధించినటువంటి నిధులు తీసుకొచ్చిన ఏమున్నాయో 8 సంవత్సరాలుగా ఏం వీక్లో సునీల్ రావు నువ్వు 8 నెలలు కూడా కానటువంటి ప్రజాపాలన తీసుకొచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కరీంనగర్ నగరానికి సంబంధించినటువంటి అదేవిధంగా కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న 8 నెలల నుంచి కరీంనగర్కి ఏం కావాలి, కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్కి సంబంధించినటువంటి అంశాల మీద నిధుల మీద ఒక పర్యవేక్షణ, దానికి సంబంధించినటువంటి షెడ్యూల్ తయారు చేసి నీలాగా 8 సంవత్సరాలు గాఢ నిద్రలో లేడు, వచ్చినటువంటి 8 నెలలలో ఏం తీసుకురావాలనే రకంగా కానీ వేరే రకంగా కానీ విమర్శలు చేస్తే నీకు దేహశుద్ధి తప్పదని జిల్లా కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ పక్షాన హెచ్చరిస్తా ఉన్నా. ఒక బీసీ బిడ్డగా రాష్ట్రంలో నువ్వు అన్నట్టే నువ్వే ఒప్పుకున్నావు, పొన్నం ప్రభాకర్ గారు పవర్ఫుల్ మంత్రి అని నీ నోటితో నువ్వు ఒప్పుకున్నప్పుడు సిగ్గుండాలి కదా నీకు మాట్లాడడానికి. 100% పవర్ఫుల్ మంత్రి పొన్నం ప్రభాకర్ గారే, దానిలో ఎలాంటి సందేహం లేదు. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ఈ 8 సంవత్సరాలలో టీఆర్ఎస్ పాలనలో, అదేవిధంగా నువ్వు మేయర్ అయిన తర్వాత నగరానికి తీసుకొచ్చినటువంటి అభివృద్ధి కార్యక్రమాల మీద శ్వేతపత్రంతో నువ్వు గీతాభవన్ చౌరస్తాకు రా, మేమందరం కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన వస్తాం, చర్చకు కూర్చుందాం. నువ్వా దొంగ, లేదంటే నగరానికి సంబంధించినటువంటి ప్రజలు చేసినటువంటి నీకు అన్యాయంగా ఓట్లేసి నేను గెలిపిస్తే దొంగగా మారి విదేశీ పర్యటనలు పెట్టుకొని సొంత ఎజెండాగా పనిచేస్తున్నటువంటి నీకు అసలు మాట్లాడే నైతిక హక్కు లేదు. నీ కింద ఉన్నటువంటి కార్పొరేటర్లు నీకు తెలియకుండా పక్కన రూములలో మీటింగ్లు పెట్టుకుని నేను ఎప్పుడు తీసేద్దామని చూస్తా ఉన్న సందర్భంలో ఒకసారి బీజేపీ సంజయ్ దగ్గరికి పోతావు.